ఈ రోజున మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతం మరియు ఏజెన్సీ ప్రాంతాలకు ప్రధానమైనటువంటి ఆరోగ్య సదుపాయాలు అందించేటువంటి జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రి అనేటువంటిది పూర్తి స్థాయి సౌకర్యాలు లేకపోవడం అనేటువంటి చాలా విచారించదగ్గటువంటి విషయం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 100 పడకల ఆసుపత్రిగా ఈ ఆసుపత్రిని ఆయన మంజూరు చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో ఏరియా ఆసుపత్రికి సదుపాయమైనటువంటి పూర్తి సదుపాయాలు ఈ రోజుకి కూడా అందకపోవడం అనేటువంటి విచారకరం. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, కానీ ఆసుపత్రికి రావాల్సినటువంటి పూర్తి స్థాయి సఫిషియెంట్ స్టాఫ్ రాలేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి విభాగాలు ఇప్పటికీ కూడా పూర్తిగా రాలేదు. ఈ ప్రాంతం చూసుకున్నట్లయితే మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి నేషనల్ హైవే అనేటువంటి ప్రాంతం అనేక యాక్సిడెంట్లు జరిగేటువంటి పరిస్థితి. ఈ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకొస్తే ఆ యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తి గోల్డెన్ అవర్ అనుకుంటే, అంటే ఫస్ట్ 1 అవర్లో కానీ పూర్తి స్థాయిలో వైద్యం అందితే ఏ వ్యక్తి అయినా మరణించకుండా బయటపడేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల, అంటే ట్రామా కేర్ సెంటర్స్ కానీ అదేవిధంగా ఐసీయూలు కానీ ఏమీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ లేకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే యాక్సిడెంట్ అటువంటి కేసెస్ వచ్చినప్పుడు, హెడ్ ఇంజరీకి సంబంధించినటువంటి కేసెస్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే రిఫర్లు చేస్తున్నారు. ముందు ఏలూరు రిఫర్ చేస్తున్నారు, మళ్ళీ ఏలూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఏంటంటే గుంటూరు కూడా రిఫర్ చేసినటువంటి పరిస్థితులు. ఈ టైం అనేటువంటిది ఏమవుతుందంటే ఈ జర్నీలోనే పూర్తి స్థాయిలో కోల్పోయి చాలామంది ప్రాణాలు కోల్పోవడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క గర్భిణీ స్త్రీల విషయంలో గత సంవత్సర కాలం వరకు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల, ఎందుకంటే మనకి ఇక్కడ మాల్ న్యూట్రిషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలకు సంబంధించి రక్తహీనత అనేటువంటిది ఎక్కువగా ఉండేది. ఆ విధంగా రక్తహీనతతో వచ్చినటువంటి పేషెంట్ ఎవరైనా ఉంటే ట్రైబల్ ఏరియాస్ నుంచి కుకునూరు కానీ వేలేరుపాడు, బుట్టాయిగూడెం ఇటువంటి ట్రైబల్ ఏరియాస్ నుంచి వస్తే వెంటనే ఏలూరు రిఫర్ చేశారు. ఈ రోజున ఎంతోమంది పోరాట ఫలితంగా ఏంటంటే కనీస సదుపాయాలు ఇప్పుడు కొద్ది కొద్దిగా ఏంటంటే మెరుగుపరుస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రోజున ఏం చెప్తున్నారంటే హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ హాస్పిటల్కి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కానీ ఏం చెప్తున్నారంటే మేము చాలా సదుపాయాలు అందిస్తున్నాం అంటున్నారు. మీరు అందిస్తున్నారు, మేమేం కాదంటలేదు, కానీ అందించవలసినటువంటి పూర్తి స్థాయి సదుపాయాలు అయితే మాత్రం అందించడం లేదు. రావాల్సినటువంటి కనీసం మా పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ సిస్టమ్ అంతా రాలేదు. మేము కోరేది ఒకటే, ఇంత పెద్ద హాస్పిటల్ అయింది, ఏలూరు జిల్లాలో రెండో అతిపెద్ద పట్టణంగా మారింది. అనేకమైన ఏజెన్సీ మండలాలకు ఏంటంటే ఈ రోజున ప్రధానమైనటువంటి హాస్పిటల్ అయింది. అంచేత ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఐసీయూ ఫెసిలిటీస్ కావాలి, అదేవిధంగా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఏంటంటే ఆపరేషన్ థియేటర్స్ కావాలి, ఎమర్జెన్సీకి కావాల్సినటువంటి అన్ని రకాల ఎక్విప్మెంట్లు. ఈ రోజున ఒక స్కానింగ్ సదుపాయం లేదు, ఒక ఎంఆర్ఐ లేదు, ఏమీ లేదు. ఏది కావాలని ఏంటంటే బయట ఉన్నటువంటి ప్రైవేటు ఈ యొక్క ల్యాబ్స్కి రాయడం, లేకపోతే మీరు ఏలూరు వెళ్ళండి లేకపోతే విజయవాడ వెళ్ళండి అనేటువంటి పరిస్థితి ఉంది. చేత మేము ఈ రోజున చేస్తుంది ఏంటంటే మా ప్రాంతానికి 100 పడకల ఆసుపత్రి మీరు ఇచ్చినప్పుడు 100 పడకలకు సరిపోయినటువంటి సఫిషియెంట్ అయినటువంటి స్టాఫ్ని ఇవ్వండి, దానికి తగ్గటువంటి ఎక్విప్మెంట్ అంతా మాకు అందజేయండి. పూర్తి స్థాయి మామూలుగా ఏంటంటే వైద్య సదుపాయాలు ఈ ప్రాంతానికి అందించి, ఎందుకంటే చాలా పేదరికం ఉన్నటువంటి ఏరియా, కొద్దిగా డెవలప్మెంట్కి దూరంగా ఉన్నటువంటి ఏరియా కాబట్టి పూర్తి స్థాయిలో అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ మీదే ఆధారపడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగివచ్చి జంగారెడ్డి హాస్పిటల్ మీద దృష్టి పెట్టి అందించాల్సినటువంటి అన్ని సదుపాయాలు పూర్తి స్థాయిలో అందించాలని కోరుతున్నాం. అదేవిధంగా దీన్ని బేస్ చేసుకుని ఈ రోజున ఈ జంగారెడ్డిలో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలకు సంబంధించి మీడియాకి సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ రోజు నిరసన కార్యక్రమం, అదేవిధంగా ఈ రోజున రిలే నిరాహార దీక్ష కార్యక్రమం కూడా చేపట్టారు. ఇప్పటికైనా స్పందించండి. ఇంకా స్పందించకపోయినట్లయితే త్వరలో మేము ఈ ఆసుపత్రి పరిరక్షణ కమిటీ కింద మేము కూడా ఒక మొత్తం ఏంటంటే ఒక యూనియన్ అనేటువంటి ఫామ్ చేసి ఉద్యమం ఇంకా ఉధృతం చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే హాస్పిటల్కి సంబంధించినటువంటి ఈ అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు ఈ జంగారెడ్డి హాస్పిటల్ యొక్క అభివృద్ధి మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.